సార్ నా పేరు మహేష్ అండి, తిరుపతి నుంచి మాట్లాడుతున్నాను.
ఓ వెరీ గుడ్, చెప్పండి సార్.
నాకు దగ్గర దగ్గర ట్వంటీ ఎంఎం కిడ్నీ స్టోన్ ఉండింది సార్, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్.
ఓకే ఓకే
తర్వాత ఒక వన్ ఇయర్ నుంచి ఆ, అది కరిగింది, కానీ వన్ ఇయర్ నుంచి eight eight point five mm kidney stone ఉండింది. ఆ, మన ప్రోడక్ట్ యూజ్ చేయగానే విత్ ఇన్ ఫైవ్ డేస్లో యూరిన్లో క్లియర్గా వచ్చేసింది, పెయినే లేకుండా. నేను చాలా సఫర్ అయ్యేవాడిని కిడ్నీ స్టోన్కి. కొంచెం నడిచినా, కొంచెం సూర్య నమస్కారాలు వేసినా బ్లడ్ రావడం యూరిన్లో, ఇట్లా చాలా ఇష్యూస్ ఫేస్ అయ్యాను. అదంతా ప్రాబ్లం అయితే ఏమి లేకుండా ఫ్రీగా ఉంది ఇప్పుడైతే. ఇప్పుడు సూర్య నమస్కారం వేసినా కూడా అసలు అసలు ఏం అనిపించట్లేదు. నేను టెస్ట్ చేసుకున్నాను, ఆ వెళ్ళలేదు, మళ్ళా వెళ్ళి స్కాన్ చేయించుకోలేదు. ఉమ్, నేను సూర్య నమస్కారం వేస్తే బ్లడ్ బ్లడ్ వస్తుంది యూరిన్ లో, అదే నాకు గుర్తు. ఒక ఫైవ్ డేస్ లో క్లియర్ గా కిడ్నీ స్టోన్ వచ్చేసింది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే దగ్గర దగ్గర టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి హై బీపీ ఉంది. ఆ హై బీపీ కూడా యూజ్ చేసిన తర్వాత నార్మల్ అయిపోయింది, నార్మల్ గా ఉంటా ఉంది. అండ్ బ్లడ్ బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయింది టూ ఇయర్స్ బ్యాక్. ఇది యూజ్ చేసిన ఒక వన్ వీక్ నుంచి స్ట్రెస్, యాంగ్జైటీ ఏమీ లేదు, చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా యాక్చువల్ గా తీసుకోవడం ఏంటంటే మా ఫాదర్ కి ట్రెడ్మిల్ టెస్ట్ చేస్తే అందులో లైట్ గా పాజిటివ్ వచ్చింది, హార్ట్ బ్లాక్ అయి ఉంటుంది, అందుకని వాడండి అనేసి అన్నారు. నాన్న కోసం తీసుకున్నాను. అది వన్ మంత్ వన్ మంత్ తర్వాత మీరు రండి యాంజియోగ్రామ్ చేస్తాము అనేసి అన్నారు. నాకు టైం దొరికింది కదా అనే ఉద్దేశంతో ఆ మా నాన్నని మా నాన్నకి యూజ్ చేశాను. విత్ ఇన్ వన్ మంత్ లోపల మళ్ళా వెళ్ళి యాంజియోగ్రామ్ చేస్తే బ్లడ్ క్లాట్ అనేదే లేదు హార్ట్ కి, అసలు ఎక్కడ వాల్వ్స్ బ్లాక్ అనేదే లేదు. డాక్టరే ఏంది రిపోర్ట్ ట్రెడ్మిల్ ఇలా వచ్చింది ఇప్పుడు ఏంటి అనేసి ఆయన ఒక సందేహంలో ఉన్నాడు. మళ్ళా రండి, మళ్ళా ఒక టూ మంత్స్ తర్వాత రండి, మళ్ళా చేస్తాము ఆ యాంజియోగ్రాము అనేసి అన్నారు. సరే అని చెప్పి వచ్చేసాం సార్. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఈ ప్రోడక్ట్ యూస్ చేసిన తర్వాత. Thank you so much for line sir and everything.